టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number one varicose veins hospital Avis ని సంప్రదించండి.
Welcome to Suman T V. తమ్ముడు తమ్ముడే, కూల్చుడు కూల్చుడే అంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి తమ్ముడేమంటున్నాడు? మా అన్న హీరో, ఆయన ఏం చేసినా సరే. రెండు వేల పదిహేనులో ఇల్లు కొన్నా ఇలా ఎఫ్ అని ఓ అక్షరం పెట్టిపోయారు, నోటీసులు ఇచ్చిర్రు, ముప్పై రోజుల టైం ఇచ్చిర్రు, ముప్పై రోజులలో కూల్చమని చెప్తున్నా. హైదరాబాదులో అక్రమ కట్టడాల పైన కొరడా జులిపిస్తున్న రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని, మా అన్న రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని, సీఎం అయిన మా అన్న రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని తూచా తప్పకుండా పాటిస్తాను అంటున్నారు తిరుపతి రెడ్డి. మాదాపూర్లో ఇవాళ ఆయన ఉన్న కాలనీలో మార్కింగ్ చేశారు. ఆయన ఉన్న కాలనీలో దాదాపు అమర్ కోఆపరేటివ్ సొసైటీలో మాదాపూర్లో తిరుపతి రెడ్డికి ఇల్లుంది. ఆ ఏరియాని మార్క్ చేశారు. ఆ ఏరియాలో అనేక ఇళ్ళకి ఎఫ్ లెటర్తో ఒక నోటీస్ ఇచ్చి వెళ్ళారు. ఎఫ్ లెటర్తో నోటీస్ అంటించి వెళ్ళారు. ఖచ్చితంగా ఆ ఏరియాలో ఎవరైతే ఫుల్ ట్యాంక్ ఎఫ్టిఎల్ లెవెల్లో ఉన్న ఇల్లు నిర్మించారో వాళ్ళకి వాళ్ళ ఇంటి పైన ఈ లెటర్ కనిపిస్తోంది. ఈ లెటర్ కనిపిస్తోంది. ఎఫ్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, ఎఫ్టిఎల్. మాదాపూర్లో ఉదయం నుంచి Hydra అధికారులు గల్లీ గల్లీ తిరుగుతున్నారు. ఎక్కడైతే ఎఫ్టిఎల్ ఉందో ఎఫ్టిఎల్ ఏరియాలో, అట్లాగే బఫర్ జోన్ ఏరియాలో నిర్మాణాలు చేపట్టారో ఆ నిర్మాణాల చుట్టూ తిరుగుతున్నారు. ఆ నిర్మాణాల్ని ముప్పై రోజుల్లో కూల్చేయబోతున్నామని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఆపరేషన్ Hydra ముందుకు కొనసాగితే మాదాపూర్ కొంతకాలం వరకు నేలమట్టం అవుతుందా అనే క్వశ్చన్ ఇప్పుడు తెరపైకి వస్తుంది. చాలా చోట్ల ఇప్పటికే అనేక అక్రమ నిర్మాణాలు ఏర్పడ్డాయి. Durgam Cheruvu చుట్టూ ఒక్కొక్కటి పది సంవత్సరాలు దాటిపోయి, పదిహేను సంవత్సరాలు దాటిపోయి, ఇరవై సంవత్సరాలు దాటిపోయింది. మరి ఆ నిర్మాణాల్ని ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది అతిపెద్ద ప్రశ్నగా మారింది. మాదాపూర్ అనేది చిన్న విషయం కాదు. మాదాపూర్లో ఒక గజం ఎంత పోతుందో ఎరికేనా? ఇరవై లక్షల దాకా పోతుంది. ఇది బయటికి చెప్పలేని ముచ్చట. మాదాపూర్లో గజం భూమి ఇరవై లక్షలు పోతుంది. ఒక ఎస్ఎఫ్టి అపార్ట్మెంట్లో ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలంటే మినిమం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేలు స్పెండ్ చేయాలి. మాదాపూర్లో ఎవరికైనా అపార్ట్మెంట్ ఉందంటే వాడు అదృష్టవంతుడే, మామూలుడు కాదు. ఇక మాదాపూర్లో ఎవరు నివసిస్తారంటే కుప్పలు తెప్పలుగా పైసలు సంపాదించిన వాళ్ళు మాత్రమే నివసిస్తారు. బాగా పైసలుండి వాటిని అడ్డగోలుగా ఖర్చు పెట్టగలిగే శక్తి సామర్థ్యం ఉన్న వాళ్ళు నివసిస్తారు. పోలవరం లాంటి కాంట్రాక్టర్లు కట్టే ప్రాజెక్టులు కట్టే కాంట్రాక్టర్లు నివసిస్తారు. పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు పొద్దుగాల హైదరాబాద్లో విమానం ఎక్కి అమెరికా పోయి రేపు పొద్దుకల్లా మళ్ళీ ఇంటికి హైదరాబాద్ తిరిగి వచ్చే వ్యక్తులు మాదాపూర్లో నివసిస్తారు, పేదోళ్ళు కాదు. మాదాపూర్లో నివసించే లైఫే కాస్ట్లీ లైఫ్. మాదాపూర్ అంటే మరో ప్రపంచం హైదరాబాద్లో. అటువంటి మాదాపూర్ ఎలా వణుకుతోంది? Hydra ను చూస్తే వణుకుతోంది. ఎందుకు వణుకుతోంది? ఎందుకు భయపడుతుంది? ప్రతి ఇంటిపైన ఈ ఎఫ్ గుర్తు ఎందుకు పడుతోంది? ఎందుకు పడుతోంది ఎరికేనా?
ఎందుకు పడుతుందంటే మాదాపూర్ని ఇంచుకించుకి, దుర్గం చెరువుని ఇంచుకించుకి దోచుకుంటూ వచ్చారు. ఇదే Durgam Cheruvu ప్రాంతం. ఒకసారి చూడండి, దుర్గం చెరువుని మనం గూగుల్ మ్యాప్లో చూస్తే గిట్లే కనిపిస్తుంది. ఈ దుర్గం చెరువుని ఇంతింత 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 కొట్టుకుంటా కొట్టుకుంటూ వచ్చారు. ఇగో ఈడ దాకా Durgam Cheruvu రేపు భవిష్యత్తులో Durgam Cheruvu కాలనీ కింద మారిపోయే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. Durgam Cheruvu చుట్టూ ఎక్కడ చూసినా చూడు, ఇగో ఇదే డాక్టర్స్ కాలనీ, ఇక్కడ కావూరి హిల్స్, ఇది ఇది కావూరి హిల్స్, ఇది డాక్టర్స్ కాలనీ. ఇక్కడ Durgam Cheruvu లేక్ ఫ్రంట్ ఉంది. ఇనార్బిట్ మాల్ గిన్నె ఉంది చూడు, ఇది అదే, ఇది ఇనార్బిట్ మాల్. మస్తు సినిమాలు పొరగాళ్ళందరూ ఆనే కనపడుతుంటారు పొద్దుగాలు లేస్తుంటే. ఐటీసీ కోహినూరు ఎంతో దూరం లేదు, Durgam Cheruvu పక్కనే ఉంది కరెక్ట్గా. ఈ ఐటీసీ కోహినూరు విండోలోంచి చూస్తే Durgam Cheruvu మొత్తం కనిపిస్తుంది. ఈ బోట్ ఏరియా, ఇక్కడ ఆలు బరిస్టో and bar bar and restaurant దీని పైనే. ఈ Durgam Cheruvu చుట్టూ అనేక రెస్టారెంట్లు ఉన్నాయి తెలుసా. మరి వీటన్నిటికీ పర్మిషన్లు ఎట్లా ఇచ్చిరో? పర్మిషన్లు ఇచ్చిరు, ఇండ్లు కట్టిరు, అంతస్తులకు అంతస్తులు లేపిరు, మొత్తం పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఈనే ఉన్నాయి, ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటళ్ళు ఉన్నాయి. ఇటువంటి మాదాపూర్లో ఇప్పుడు ఏం చేయాలనుకుంటుందో గవర్నమెంట్ అర్థమవుతలేదు. ఇప్పుడు పోయి ఇండ్లకు నోటీసులు ఇస్తుంది. నిజంగా కూలగొడుతుందా? తప్పదా? కూల్చక తప్పదా? Hydra కూలుస్తుందా మాదాపూర్ని? మాదాపూర్లో కాలనీలను కూలుస్తుందా? ఈ దుర్గం చెరువుని కూల్చే అవకాశం ఉందా? ఒకసారి చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంది. దుర్గం చెరువులో ఈ కట్టడాలను కూల్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరి దృష్టి అంతా ఇప్పుడు మాదాపూర్లోని Durgam Cheruvu వైపే ఉంది. హైదరాబాద్లో ఇవాళ గవర్నమెంట్ Durgam Cheruvu వైపు పోయేసరికి ఏం జరగబోతోందనే ఆసక్తి నెలకొంది. అనేక మంది ఏం జరుగుతుంది దుర్గం చెరువులో అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు. ఇది కొత్తగా పడ్డ బ్రిడ్జ్, కేటీఆర్ లండన్ లెక్క చూపించండి కదా, కేటీఆర్ లండన్ బ్రిడ్జ్ ఒకటి తీసుకొచ్చి పెట్టి చూసిరా, ఇది అదే Durgam Cheruvu. ఈ లండన్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి ఇదంతా చూస్తుంటే B N Reddy colony, road number fifty two, satellite valley hills, B R Ambedkar open city పెద్ద బాగానే ఇచ్చిర్రు. Durgam Cheruvu కిందకే ఉంటుంది. ఐటీసీ కోహినూర్ దగ్గరకు పోతా ఉంటే మస్తు. ఇక్కడ I labs ఈయనే ఉంది, I labs capital. ఓ విచిత్రం ఏంటంటే కుమారి ఆంటీ టిఫిన్ సెంటర్ కూడా ఉంది గూగుల్లో. కుమారి ఆంటీ చాలా ఫేమస్ అయిందిగా, వైరల్ అయిన కుమారి ఆంటీ టిఫిన్ సెంటర్ ఈయనే ఉంది. ఇక చూడు, ఇగోది కావూరి హిల్స్ చెప్పాను కదా, కావూరి హిల్స్ ఇది. ఈ కావూరి హిల్స్లో ఇప్పుడు నోటీసులు ఇచ్చారు, ఇక్కడ కావూరి హిల్స్లో నోటీసులు ఇచ్చారు. ఇదేమో డాక్టర్స్ కాలనీ, ఇది డాక్టర్స్ కాలనీ ఏరియా. ఈ కాలనీ డాక్టర్స్ కాలనీ వాళ్ళకి ఇచ్చారు. ఇదంతా ఫుల్ ట్యాంక్ లెవెల్ అవుతుంది మొత్తం, ఇదంతా ఫుల్ ట్యాంక్. నిజానికి ఇది ఇదంతా ఎఫ్టీఎల్ లెవెల్ అవుతుంది. ఒకసారి చూడండి, ఇదంతా ఇదంతా ఎఫ్టీఎల్ అవుతుంది. నేను ఒకసారి బ్రష్ లాగా చేస్తున్నా చూడండి, బ్రష్ తీసుకుంటా, ఇదంతా ఫుల్ ట్యాంక్ లెవెల్ అవుతుంది. చేతేస్తా. ఏదైతే నేను ఇప్పుడు రెడ్ కలర్ చేస్తున్నానో ఈ ప్రాంతం మొత్తానికి ఇప్పుడు Hydra క్లీన్ చేస్తుందా? ఈ ప్రాంతం మొత్తాన్ని క్లీన్ చేసే అవకాశం ఉందా? ఇదే ఇప్పుడు ఆసక్తికరమైన విషయం. నిజంగా మాదాపూర్లో నిర్మాణాలు వెలిసిన ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతోంది. అనేక చోట్ల బిల్డర్లు ఏం చేశారంటే చెరువుల్ని, ఎఫ్టిఎల్ ప్రాంతాన్ని, బఫర్ జోన్ని లోకల్గా అధికారులను మేనేజ్ చేసి లేకపోతే లంచాలు ఇచ్చి అనేక మంది రియల్టర్లు కాలనీలు ఏర్పాటు, వెంచర్లు ఏర్పాటు చేసి కాలనీలు ఏర్పాటు చేసి ఇండ్లను అమ్మేశారు. దాదాపు ఒక్కొక్క కాలనీ వయసు ఇరవై ఏళ్ళు, పదిహేను ఏళ్ళు, నలభై ఏళ్ళ దాకా కూడా ఉంది. ఇప్పుడు Hydra వచ్చి వాటిని కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరేమంటారు? ఇప్పటికే ఇళ్లని కట్టుకొని నివాసం ఉంటున్న వాళ్ళని ఖాళీ చేయించి Hydra కూల్చేసే అవకాశం ఉందా? కూల్చేస్తే ఏం చేయాలి? మీరేమంటున్నారు? ప్రజాభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. చూస్తూనే ఉండండి Suman Tv.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.